అన్ఫార్చునేట్ థింగ్ ఏంటంటే ఈ సంఘటన జరగడం నిజంగానే చాలా దురదృష్టకరం. దాన్ని ప్రభుత్వం చెప్పింది, ఆ విషయాన్ని స్థానికంగా ఉన్న నాయకులతో చెప్పాం, అంతా చేయడం జరిగింది. అయితే దీన్ని కూడా రాజకీయం చేసే విధంగా మన ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి మరి యాజ్ యూజువల్ ఆయన ఎప్పుడు కూడా ఇటువంటి ఇన్సిడెంట్ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. మామూలుగా ఎప్పుడు ఇటువంటి ఇన్సిడెంట్ అవుద్దా, వెంటనే దాన్ని రాజకీయం చేద్దామని చెప్పని ఆయన ఎప్పుడు ప్రయత్నం చేసినట్టుగా ఈసారి కూడా వెంటనే హుటాహుటిన వచ్చాడు. వచ్చి ఒక బాధ్యత గల ప్రతిపక్ష పార్టీగా లేదా ఒక నాయకుడిగా సానుభూతి తెలియజేయచ్చు, లేదా ఇంకేదైనా కన్స్ట్రక్టివ్ సజెషన్స్ ఇవ్వచ్చు. కానీ ఇవ్వకుండా ఆ ఉన్న 10 నిమిషాలు కూడా ఆయన రాజకీయంగా మాట్లాడిపోవడం జరిగింది. ఇది ప్రభుత్వం చేసిన హత్య, ఇది ఖచ్చితంగా ముమ్మాటికి ప్రభుత్వ హత్య అని నొక్కి నొక్కి ఆయన చెప్పడం జరిగింది. అంతేకాదు, నేను అధికారంలో ఉండగా ఒక సంఘటన ఇక్కడ జరిగితే ఆ రోజు వెంటనే ₹1 కోటి ఇచ్చాను, ఎందుకు వీళ్ళకి ₹1 కోటి ఇవ్వలేదు అని చెప్పి చెప్పడమే కాకుండా ఇంకొక కొసబెరుపు మాట ఇంకోటి కూడా అన్నారు. అమ్మా మీరేం బాధపడద్దు, మీకు ఆ ₹1 కోటి అందలేదని చెప్పారు, ఏమి ఇది కావద్దు అంటే మేము అనుకుంటా ఉన్నాం బహుశా ఏమన్నా ఆ మిగతా 75 లక్షలు జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా పార్టీ నుంచో సొంత డబ్బులు అనౌన్స్ చేస్తాడేమోనని. కానీ రేపు మళ్ళీ నేను అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు ఆ బ్యాలెన్స్ డబ్బులు ఇస్తానని చెప్పని ఒక చిన్న జోక్ కూడా చెప్పడం జరిగింది ఆయన. అంటే మొన్న ఆల్మోస్ట్ ఆల్ చావు తప్పి కన్ను లొట్టపోయింది ఆయనకి. 11 సీట్లతోటి ఒక చరిత్రలో కని విని ఎరిగిన ఘోర పరాజయంతో ఆయన ఎలక్షన్లో ఓడిపోయిన తర్వాత మళ్ళీ నేను అధికారంలోకి వచ్చి నేను మీకు బ్యాలెన్స్ డబ్బులు ఇస్తానని చెప్తే అది ఏదో దింపుడు కళ్ళం ఆశ అంటారు. ఏదన్నా చనిపోయి మామూలుగా తీసుకెళ్ళేటప్పుడు మళ్ళీ కొంత దూరం పోయినాక ఆ శవాన్ని దించి ఏదో ఆయన పేరు చెప్పి లెగు లెగు అంటే ఎట్లా ఎంత లెగరో, అలాగే ఈరోజు వైఎస్ఆర్ పార్టీ మళ్ళీ అటువంటి పరిస్థితిలో ఉన్న పార్టీ రేపు నేను మళ్ళీ అధికారంలోకి వచ్చినాక మీకు ఆ బ్యాలెన్స్ డబ్బులు ఇస్తానని చెప్పడం అంటే ఆ కుటుంబ సభ్యులతో పరిహాసం అన్నట్టుగా ఈరోజు ప్రజలు భావిస్తూ ఉన్నారు. అంతేకాదు, నిన్న స్థానిక విశాఖపట్నంలో ఉన్న నాయకులు, వైఎస్ఆర్ పార్టీ నాయకులు, మరి వాళ్ళ పేర్లు కూడా మనకు అనవసరం ఇప్పుడు, అంతమంది నాయకులందరూ కూడా ఆ సంఘటన జరిగిన ప్రాంతానికి వెళ్ళారు. ఓకే రైట్, తప్పులేదు. ప్రతిపక్ష పార్టీలు, రాజకీయ పార్టీలు ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు అది బాధ్యత, వెళ్ళాలి. వెళ్ళినప్పుడు కొంచెం బాధ్యతాయుతంగా ఉండాల్సింది పోయి అక్కడ కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడి వాళ్ళు కూడా ఇవి ప్రభుత్వం చేసిన హత్యలే అని చెప్పి చెప్పడం జరిగింది. ఎవరు కూడా ఇటువంటి ఇన్సిడెంట్ జరగాలని కోరుకోరు. అది తెలుగుదేశం ప్రభుత్వం కాదు, వైఎస్ఆర్ ప్రభుత్వం కాదు, లేకపోతే ఇంకో ప్రభుత్వం కాదు, ఏ ప్రభుత్వంలో కూడా ఇటువంటి సంఘటన జరగాలని ఎవరు కూడా కోరుకోరు. కానీ ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు ప్రభుత్వం ఎలా రియాక్ట్ అయింది, భవిష్యత్తులో మళ్ళీ ఇటువంటి జరగకుండా ఏం చేయాలి, ఇటువంటి వాటికి సంబంధించి చూడాలి తప్ప ఇది ప్రభుత్వం చేసిన హత్య అని చెప్పి దాన్ని రాజకీయం చేసి మాట్లాడటం కూడా చాలా బాధాకరం. మీకు ఇది ఒక చిన్న ఇది, జగన్మోహన్ రెడ్డి గారు 2019-24 5 సంవత్సరాల పరిపాలనా కాలంలో ఇవి కొన్ని చిన్న మచ్చు కొన్ని ఉదాహరణలు మాత్రమే. ఇవన్నీ కూడా ఆయన హయాంలో జరిగిన ప్రమాదాలు. మీకు చెప్తాను. కచ్చులూరు బోటు మీ అందరూ కూడా గుర్తుంటుంది. టూరిజం సంబంధించిన బోటు మునిగిపోయి 47 మంది మృతి. అది కూడా ప్రభుత్వ హత్యనానా? అలాగే అన్నమయ్య డ్యామ్ కొట్టుకొని పోయి 37 మంది మృతి. అలాగే విశాఖలో ఎల్జీ పాలిమర్స్ అందరూ కూడా గుర్తుంది, మనం కూడా 2-3 రోజులు ఇబ్బంది పడ్డాం, 12 మంది మృతి. అలాగే రుయా ఆసుపత్రిలో ఆక్సిజన్ అందక, అంటే ఎంత ఘోరమో చూడండి, అక్కడ 11 మంది మృతి. విశాఖలో ఒక క్రేన్ షిప్యార్డ్ దగ్గర ఎక్కడో 11 మంది మృతి. అలాగే బెజవాడ కోవిడ్ కేర్ సెంటర్లో స్వర్ణ ప్యాలెస్ అలాగే హాస్పిటల్ సంబంధించి అగ్ని ప్రమాదం అయితే 10 మంది మృతి. ఏలూరు జిల్లా పోరస్ కెమికల్స్లో అగ్ని ప్రమాదం 6 మంది మృతి. ప్రకాశం జిల్లా పాలమూరులో శానిటైజర్ తాగి, అది మద్యం అనుకుని శానిటైజర్ తాగి 13 మంది మృతి. జంగారెడ్డిగూడెంలో నాటుసారా తాగి 46 మంది మృతి. అంటే ఇవన్నీ కొన్ని కొన్ని ఎగ్జాంపుల్సే. ఇవన్నీ కూడా జరిగినప్పుడు ఇవన్నీ మేము ప్రభుత్వ హత్యలల్లా, ఎందుకంటే కొన్ని కొన్ని జరుగుతాయి. ఒక్క ఉమ్మడి విశాఖ పరిధి, ఈ ఉమ్మడి విశాఖ పరిధిలో తీసుకుంటే పరిశ్రమల్లో, అది ఓన్లీ పరిశ్రమల్లో 2019-20 13 ప్రమాదాలు జరిగాయి, 17 మంది చనిపోయారు. 2020-21 9 ప్రమాదాలు జరిగితే 31 మంది చనిపోయారు. 21-22 సంవత్సరాల్లో 11 ప్రమాదాలు జరిగితే 12 మంది చనిపోయారు. 2022-23 6 ప్రమాదాలు జరిగితే 11 మంది చనిపోయారు. 2023-24 4 ప్రమాదాలు జరిగితే 20 మంది. అంటే ఇది ఒక్క కేవలం ఉమ్మడి విశాఖ జిల్లాలో పరిశ్రమల్లో జరిగిన ప్రమాదాల్లోనే ఇంతమంది ఈ 5 ఏళ్లలో వైఎస్ఆర్ ప్రభుత్వం కాలంలో చనిపోయారు. అంటే దేన్ని ప్రభుత్వ హత్య అంటారంటే నిజంగా ఏదన్నా దాంట్లో ప్రభుత్వం టోటల్ ఫెయిల్యూర్ అయిపోయి కొన్ని జరిగిన ఎక్కడన్నా జరిగితే అటువంటి అంటారు తప్ప దీని అసలు ప్రభుత్వ హత్య అంటానికి రాజకీయంగా వాళ్ళు ఎంత దిగజారుతున్నారో దీన్ని అర్థం చేసుకోవాలని కూడా కోరుకుంటా ఉన్నాను. అలాగే ఏదైతే ₹1 కోటి పరిహారం ఇవ్వాలని చెప్పిన కూడా జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు, జగన్మోహన్ రెడ్డి గారితో పాటు వాళ్ళ పార్టీ నాయకులు అన్నారు. అనటమే కాదు, మేము ఏదైతే ఇక్కడ ఎల్జీ పాలిమర్స్ ఇన్సిడెంట్ అయితే మేము వెంటనే వచ్చి కోటి రూపాయలు అనౌన్స్ చేశామని చెప్పని చెప్పడం జరిగింది. మరి ఇదే కోటి రూపాయలు ఎల్జీ పాలిమర్స్ తప్ప ఇంకెక్కడన్నా ఆ 5 ఏళ్లలో ఆయన అన్ని, నేను ఇంతకుముందు మీకు లిస్ట్ చదివాను, నేను మీకు కచ్చులూరు బోర్డు దగ్గర నుంచి, అన్నమయ్య డ్యామ్ దగ్గర నుంచి, మొత్తం రుయా హాస్పిటల్ ఆక్సిజన్ సరిపోయే దగ్గర నుంచి అన్నీ కూడా వరుసగా ఒక 10-15 ఇన్సిడెంట్లు చెప్పాను. అలాగే విశాఖపట్నంలో కూడా నేను అన్ని ఇప్పటిదాకా ఇవన్నీ చూపించాను మీకు, ఏ ఇయర్లో ఎన్ని అయినాయి అని చెప్పాను. ఒక ఎల్జీ పాలిమర్స్లో మాత్రమే ఎందుకు కోటి రూపాయలు ఇచ్చారు, మిగతా వాటిల్లో ఎందుకు 10 లక్షలు ఎట్లిచ్చుకుంటూ వచ్చారు కూడా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీ నాయకులు చెప్పాలి. ఎల్జీ పాలిమర్స్ కానీ లేకపోతే మొన్న మనం ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత కూడా ఒక ఇండస్ట్రియల్ యాక్సిడెంట్ అయింది, ఎసెన్షియా ఫార్మా అని. ఆ ఎసెన్షియా ఫార్మా రీసెంట్గా యాక్సిడెంట్ అయినప్పుడు అక్కడ దాంట్లో చనిపోయారు, మొత్తం 18 మంది చనిపోయారు. ఇది 21/8/2024లో అనకాపల్లి సెజ్లో జరిగింది ఎసెన్షియా ఫార్మా. అక్కడ కూడా మనం ప్రభుత్వం వెంటనే స్పందించి వాళ్ళకి చనిపోయిన వాళ్ళకి ఆ రోజు కోటి రూపాయలు ఇవ్వడం జరిగింది. అంటే ఒక ఇండస్ట్రియల్ యాక్సిడెంట్కి, ఒక పుణ్యక్షేత్రంలో ఒక గోడ కూలి మరణించిన దానికి రెండు ఒకే ఘాట కట్టేసేసి, అంటే ఒక వీళ్ళ ప్రాణాలు విలువైనవి కాదనట్లా, ఎవరైనా ప్రాణం ప్రాణమే, కానీ ఒక ఇండస్ట్రియల్, ఒక ప్రైవేటు ఇండస్ట్రీ ఉంటే ఆ ఇండస్ట్రీ వాళ్ళ దగ్గర కలెక్ట్ చేసి ఏదో ఒక సందర్భంలో 1 కోటి రూపాయలు ఇస్తే దాన్ని ఒక బెంచ్ మార్క్ కింద పెట్టి రాష్ట్రంలో జరిగిన ప్రతి సంఘటన కూడా కోటి రూపాయలు ఇవ్వాలి అని చెప్పి దాన్ని రాజకీయం చేసే విధంగా మాట్లాడటం ఇక్కడ తప్పని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను.